Mega power star Ram Charan ప్రస్తుతం శంకర్తో గేమ్ ఛేంజర్ సినిమా చేస్తున్నారు. ప్రస్తుతం షూటింగ్ జరుపుకుంటున్న ఈ చిత్రానికి లీకుల బెడద మాత్రం తప్పట్లేదు. గతంలో ఏకంగా సినిమాలో సాంగే లీక్ అయిపోయిన సంగతి తెలిసిందే. దీనిపై నిర్మాత దిల్ రాజు సైబర్ కంప్లైంట్ కూడా ఇచ్చారు. తాజాగా మరోసారి ఇలాంటి పరిస్థితే ఎదురైంది. ఏకంగా సినిమాలో ఓ కీలక సన్నివేశం ప్రస్తుతం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ప్రస్తుతం వైరల్ అవుతున్న ఈ 16 సెకన్ల వీడియోలో రామ్ చరణ్ పంచెలో కనిపించారు. స్టేజ్ మీద ఉన్న శ్రీకాంత్ను ఆప్యాయంగా హగ్ చేసుకుని ఆయన చేతిని పైకెత్తి జనాలకి అభివాదం చేస్తున్నట్లుగా ఈ సన్నివేశం ఉంది. ఇందులో రామ్ చరణ్ లుక్ అదిరిపోయిందంటూ నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. ఇదేదో పొలిటికల్ మీటింగ్ సీన్లా ఉంది. ఇక శ్రీకాంత్ నాయకత్వాన్ని బలపరుస్తూ చరణ్ ఇలా చేసి ఉంటారని అంటున్నారు. ఈ చిత్రంలో చరణ్ పొలిటికల్ లీడర్గా నటిస్తున్న సంగతి తెలిసిందే. ఇక ఈ సన్నివేశం వైరల్ అవుతుండటంపై ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. అసలు ఇలా సీన్లకు సీన్లే లీక్ అయిపోతే ఎలా? దీనిపై యాక్షన్ తీసుకోవాల్సిందే అంటూ కోరుతున్నారు. మరి నిర్మాత దిల్ రాజు దీనిపై ఎలా స్పందిస్తారో చూడాలి. గతంలో ఈ పొలిటికల్ సీన్ కాస్త దూరం నుంచి ఎవరో మొబైల్లో రికార్డ్ చేసిన ఫుటేజ్ కూడా వైరల్ అయింది. ఇప్పుడు ఏకంగా చాలా దగ్గర నుంచి దీన్ని రికార్డ్ చేసినట్లుగా వీడియో చూస్తే అర్థమవుతుంది. ఇక గేమ్ ఛేంజర్ సినిమా 2 రోజుల షూటింగ్ కోసం చరణ్ ఇటీవల చెన్నైకి వెళ్ళి వచ్చారు. ప్రస్తుతం సినిమా చివరి దశ షూటింగ్ నడుస్తుందని టాక్. డైరెక్టర్ శంకర్ తెరకెక్కిస్తున్న ఈ పొలిటికల్ థ్రిల్లర్ 2021లో లాంచ్ అయింది. అప్పటి నుంచి ఈ సినిమాను శంకర్ చెక్కుతూనే ఉన్నాడు. దాదాపుగా 3 ఏళ్లు గడిచిపోయినా ఇప్పటికీ రిలీజ్ డేట్ కూడా ప్రకటించలేదు. దీంతో సినిమా అప్డేట్ గురించి ఫ్యాన్స్ అంతా ఆతృతగా ఎదురుచూస్తున్నారు. కానీ దిల్ రాజు మాత్రం ఈ ఏడాది సెప్టెంబర్ లేదా అక్టోబర్లో చిత్రాన్ని రిలీజ్ చేస్తామని చెప్పారు. ఈ చిత్రంలో కియారా అద్వానీ హీరోయిన్గా యాక్ట్ చేసింది. శ్రీకాంత్, అంజలి, సునీల్, నవీన్ చంద్ర, సముద్రఖని వంటి టాప్ స్టార్లు ఇతర ముఖ్యమైన పాత్రలు పోషిస్తున్నారు. తమన్ ఈ చిత్రానికి సంగీతం అందిస్తున్నారు.